మనం dolmen వస్తున్నాము. ఈ ఆదిమానవుల సమాధి ఇక్కడ నుంచి పక్కన వస్తుంది కదా మనకు.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆదిమానవ సమాధి సుండుపల్లి వద్ద ఉన్నాయి.
ఆదిమానవులు వారి వాళ్ళ ఆదిమానవులు రాతి కోటలను ఇక్కడ నూరేవాళ్ళు. ఇట్లా ప్లేస్లలో ఇక్కడ నీళ్లు ఉంటాయి కదా, నీళ్ళు తీసుకోవడం వేయడము, వాళ్ళు ఇట్లా గొడ్డలన్నీ రాతి గొడ్డలను నూరి పెట్టుకోవడం చేస్తున్నారు. ఇట్లాంటి ఆదిమానవ సమాధుల వద్ద ఇక్కడ వచ్చేసి రెండు ఉన్నాయన్నమాట ఇలాంటి ప్లేస్లో. ఇక్కడ ఒకటి ఉందేసి ఇంకా అక్కడ కూడా ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మనం చూడడానికి రాతి కోడిగుడ్డు ఆకారంలో ఉంది అనమాట. ఇదంతా చూడడానికి కోడిగుడ్డు ఆకారంలో ఉంది ఇది. ఇక్కడ వాళ్ళు ఇట్లా రాతి గొడ్డలను ఇట్లా నూరుకునే వాళ్ళు. ఇది dolmen ప్లేస్ అనమాట. ఇక్కడ ఉన్న ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి తామర పుష్ప ఆకారంలో, అవి కూడా చూపిస్తాను మీకు. ఈ ఆదిమానవ సమాధి వచ్చేసి చూడడానికి తామర పుష్ప ఆకారంలో, అంటే పుష్పం తామర పుష్పం ఎట్లుంటుందో ఆ విధంగా ఉంది. మళ్ళీ వీళ్ళు ఎట్లా కట్టాలంటే ఇది కోట కట్టినట్టు, అంటే ఒకటి రెండు మూడు మూడు కోట కూడా లాగా వీళ్ళు కట్టేసి ఈ యొక్క ఆదిమానవ సమాధి కట్టినారు. ఇది ఈ చాలా అద్భుతమైన ప్రదేశము. ఈ వీటిని megalithic డాల్మిన్స్ అంటారు. ఇవి ఆదిమానవుల సమాధులు. ఇంకోటి సరిగ్గా ఇంకోటి ఆదిమానవ సమాధి ఇది. అదో ఆ ప్లేస్లోనే వాళ్ళు ఈ ఈ ఆదిమానవులు వచ్చేసి ఈ ప్లేస్లోనే ఇట్లాంటి పెద్ద పెద్ద కట్టడాన్ని కట్టడానికి వాళ్ళు రాతిని మొత్తం బండను ఇక్కడ ఉండే ప్లేస్లలో తీసుకొని ఇక్కడ అన్ని కట్టినారు. పక్కన రెండు మూడు ఆదిమానవ సమాధులు ఉన్నాయి.
ఫుల్ వీడియో కోసం కింద చూడండి.
ఒకటిన్నర సెకండ్ అయితే ఆఫీస్ పక్కన ఇంకొకటి ఉన్నాయి.
మాట్లాడు మాట్లాడు, వద్దండి కట్టి.
ఈ ఆదిమానవ సమాధి ఇంకోటి కూడా ఉంది. ఇక్కడ కూడా వెళ్ళి చూద్దాం రండి లోపలికి.
ఉన్నా ఉన్నా.